ఎక్కడి నుంచి వస్తున్నారండి ఇప్పుడు?
కాకినాడ ఏపీఎస్ సార్.
ఆ,
ఎనిమిదో తారీఖున బయలుదేరాం.
ఆ.
హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వాసుదేవ గురువు గారు ఆధ్వర్యంలో భద్రాచలం తొమ్మిది రోజులు చేరుకుంటాం స్వామి.
ఎన్ని రోజులకి వెళ్తారు మీరు?
తొమ్మిది రోజులు.
తొమ్మిది. ఎప్పుడు బయలుదేరారు?
ఎనిమిదో తారీఖు స్వామి.
ఎనిమిదో తారీఖున బయలుదేరారు. మొత్తం ఎంతమంది?
మొత్తం రెండు వందల డెబ్బై మంది స్వామి.
ఏ సంస్థ అండి మీది?
హరే రామ హరే కృష్ణ.
హరే రామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ- మీకెవరు గురు?
మా గురువు గారు వాసుదేవ గురువు గారు.
వాసుదేవ్ గురువు గారు.
ఉంగరాల సుబ్బారావు గారు.
ఆ,
మా గురువు గారు ఉంగరాల సుబ్బారావు గారు. ఆయన పేరు వా- వాసుదేవ గురువు గారు. వాసుదేవ గురువు గారు ఆధ్వర్యంలో భద్రాచలం పద్నాలుగో పాదయాత్ర.
ఆ, ఆ. ఈ ఇది వరకు ఎప్పుడైనా చేశారా?
ఇది ఎనిమిదోసారి స్వామి నేను.
ఎనిమిదోసారి ఇది. ఇది వరకు కూడా వెళ్ళారా?
ఐదు వరకు ఎనిమిదోసారి ఈ సారితో.
ఇది
పాదయాత్ర మొదలెట్టి పద్నాలుగు సంవత్సరాలు అయింది.
పద్నాలుగు సంవత్సరాలు అయింది పాదయాత్ర మొదలు. కాకినాడ ఎక్కడండి ఇది?
కాకినాడ ఏపీఎస్ స్కూల్ స్వామి.
ఆ?
కాకినాడ ఏపీఎస్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు అయితే బొంచెల గ్రామానికి బయలుదేరాం.
ఆ. ఉమ్.
అది
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
శ్రీరామ్.